Hi friends, welcome back to izmart Muthu. So ఈ రోజు మన recipe ఏంటంటే mullangi క్యారెట్ సాంబార్. మన mullangi వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ఈ mullangiలో ఉండే మెడికల్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయన్నమాట. సో ఇది ఎసిడిటీ రాకుండా, గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి, సో ఫ్యాటీ లివర్ అలాంటివి ఏమైనా ఉన్నా బాగా తగ్గుతాయి అన్నమాట. ఈ mullangi వల్ల దెబ్బతిన్న లివర్ అండ్ ఫ్యాటీ లివర్స్ అలా ఏమైనా ఉంటాయి కదండి. సో ఆ లివర్ కణాలు మళ్ళీ అభివృద్ధి చెందడానికి ఈ mullangi అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుందంట అండి. ఇది సైంటిఫిక్ గా కూడా ప్రూవెన్ అనమాట. ఇంకా carrot గురించి అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు కదండి, మనందరికీ తెలిసిందే. ఇది యాక్చువల్ గా ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. మన carrot లో యాక్చువల్ గా బీటా కెరోటిన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే అది మన లివర్ లోకి వెళ్ళిన తర్వాత ఏ విటమిన్ గా కన్వర్ట్ అవుతుందంట. సో ఈ carrot కూడా తీసుకోవడం వల్ల మన కంటికి మంచిది అని మన అందరికీ తెలిసిందే కదండి. అయితే ఇంకా లేట్ చేయకుండా మన recipe లోకి వెళ్ళిపోదామా మరి. సో ఇంత బెనిఫిట్స్ ఉన్న carrot అండ్ mullangi sambar ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. So let's start. మనం ముందుగా అయితే చింతపండు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎంత చింతపండు నానబెట్టుకుంటున్నానంటే సో జస్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. ముందుగా అయితే కుక్కర్ తీసుకోండి. సో ఇక్కడ నేనైతే ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ కందిపప్పుకి ఎగ్జాక్ట్ కొలతలు చూద్దాం. ఈ కందిపప్పును ఒకటి లేదా రెండు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి, ఓకేనా. సో చేసుకున్న తర్వాత మనం వాటర్ ఏ కప్పుతో అయితే పోసామో ఆ కప్పుతో సో త్రీ టైమ్స్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ పోసిన తర్వాత మనమైతే విజిల్ పెట్టుకోవాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది అనమాట. కందిపప్పు పలుకులు లేకుండా నున్నగా ఉడికిపోవాలన్నమాట. మన కుక్కర్ విజిల్స్ వచ్చి ఉడికిపోయేలోపు ఇంకో పొయ్యి మీద మనం ఒక మందపాటి బాండలను అయితే పెట్టుకోండి. సో ఇందులోకి ఒక three to four tablespoon of oil అయితే యాడ్ చేయండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. సో తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందాం. ఇవి కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ ఇలా నిలువుగా మాత్రమే కట్ చేసుకోండి. సాంబార్లోకి కొంచెం నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో ఇందులోకి కరివేపాకు వేసేస్తున్నా అండి. సో తర్వాత పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక వెల్లుల్లి గడ్డ తీసుకొని దాన్ని గచ్చాపచ్చాగా ఇలా చేసుకొని వేసేసుకోండి. ఈ వెల్లుల్లి పూర్తిగా ఆప్షనల్ అండి, చాలా మంది వేయరు అనమాట. సో నేనైతే వేస్తాను, చాలా బాగుంటది అనమాట. సో ఇది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. టూ మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు బాగా పండిన టమోటాలు తీసుకొని సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కదండి, ఇప్పుడు ఫ్రై చేసినప్పుడు ఆ టమోటా కరిగిపోయేంతగా ఫ్రై చేస్తే బాగుంటది అనమాట.
ఓకేనా? ఈ టమోటాలు వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని గ్యాస్ని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం టమోటాలని ఫ్రై చేయాలన్నమాట. సో టమోటాలు వేసిన వెంటనే సో పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. సో తర్వాత కారం one and half table spoon వేసేసుకోండి. సో మీకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే టూ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు అనమాట, అది మీ చాయిస్. సో మీరు కారం ఎక్కువ కావాలంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సాల్ట్ కూడా one and half tablespoon of salt అయితే వేసేసుకుందామండి. మళ్ళీ తక్కువ అయితే లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇది వేసుకొని అంతా ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకుంటే మన టమోటాలు అన్నీ బాగా ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్న mullangi carrot ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసేసేయాలన్నమాట. చూసారా, మన టమోటాలు ఆల్మోస్ట్ బాగా లైక్ ఉడికిపోయాయి అనమాట. సో ఇప్పుడు మన carrot అండ్ mullangi వేసేస్తున్నాను ఇందులోకి. ఇలా carrot mullangi అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవంతా మసాలా బాగా పట్టాలన్నమాట ఈ carrot mullangi కి. సో ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సో ఈ మసాలా బాగా పడుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఈ స్టేజ్లో ఒక two tablespoon of oil add చేసుకొని ఫ్రై చేయండి. ఫైవ్ మినిట్స్ మనం ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కదండి. సో ఇప్పుడు బాగా కొంచెం మగ్గుతుంది అనమాట మన carrot mullangi. సో మనం విజిల్ పెట్టాం కదా కుక్కర్, ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. సో నేను ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసేస్తున్నా అండి. సరే, మన కందిపప్పు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. సో ఇలా ఉడికిన కందిపప్పుని మనం ఇప్పుడైతే దీన్ని మెదుపుకోవాలి ఇలాగా. సో నున్నగా మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాం. మన mullangi carrot బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఓకేనా? సో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి ఇందులోకి పోసేసుకోవాలి. రసం చింతపండు రసం అయితే పోసేస్తున్నానండి. చింతపండు రసం పోసేసిన తర్వాత మన కందిపప్పు మనం మెదిపి పక్కన పెట్టేసాం కదండి, ఆ కందిపప్పు మిశ్రమాన్ని కూడా ఇందులోకి పోసేసుకోవాలన్నమాట. ఈ కందిపప్పును కూడా ఈ కందిపప్పు అంతా పోసేసాక ఒక్కసారి అయితే మనం అంతా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని వాటర్ ఎలా పోసుకోవాలంటే మీకు కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి, లేదంటే మీకు తెలుస్తుంది కదా ఆల్రెడీ చిక్కగా కావాలా లేదంటే కొంచెం థిక్గా కావాలా అని. సో దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని బాగా మూత పెట్టేసి మనం ఇప్పుడైతే బాగా ఉడికించుకోవాలన్నమాట. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఈ స్టేజ్లో జస్ట్ మీరు సాల్ట్ అయితే చెక్ చేసుకొని తక్కువ అయితే సాల్ట్ వేసుకోవచ్చండి. సో తర్వాత ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాం. సో మూత పెట్టేసి ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలని అన్నాను, ఎందుకంటే సో ఇది మనం కందిపప్పు అన్ని వేసాం కదండి, మరి హై ఫ్లేమ్లో పెడితే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆల్మోస్ట్ నాకు ఇది ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పట్టిందనమాట. సో ఆల్మోస్ట్ మన mullangi carrot అన్ని బాగా ఉడికిపోయాయండి. సో లాస్ట్లో మీరు కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. సో ఇలా కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసారి అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అండి. So very simple and quick and tasty tasty sambar అయితే రెడీ అయిపోయింది కదా. సో ఈ sambarని ఎవరైనా simple గా చేసేసుకోవచ్చండి, tasty గా. బ్యాచిలర్స్ అయినా కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా వెరీ క్విక్గా అండ్ tasty గా చేసే కర్రీ అన్నమాట. సో మనం ఎప్పుడైనా మన ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, సో ఆ రోజు వెజిటేరియన్ చేయాల్సి వస్తే సో ఈ sambar వన్ ఆఫ్ the recipe గా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. recipe మీకు నచ్చిందా? అయితే నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా sambar చేసేటప్పుడు ఈ స్టైల్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం కానీ, సో ఇమేజ్ అప్లోడ్ చేయడం కానీ మర్చిపోకండి. సో మీ కమెంట్స్ నాకెంతో వాల్యుబుల్ అండి. So thank you so much and bye. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Simple and interesting or quick recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.